అప్పుడు నెరవేర్చామని చెప్తున్నారు. చెయ్యని కొన్నిటికి ప్రజలు తిరస్కరించి ఉండొచ్చు అని కూడా ప్రస్తావించారు. కానీ సరే, ప్రజలు తిరస్కరించారు, దాన్ని మీరు చక్కగా యాక్సెప్ట్ చేశారు. కానీ పార్టీలో ఉన్న నాయకులు ఎందుకు తిరస్కరిస్తున్నారు? ఎందుకు పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతున్నారు? పైగా ఆరోపణలు చేసి మరీ వెళ్ళిపోతున్నారు.
సరే, ఇది రాజకీయాల్లో ఈ మధ్య మన భారతదేశ రాజకీయాల్లో చూస్తూ ఉన్నాం. ఒక పార్టీ ఓడిపోతే ఆ పార్టీలో పదవులు అనుభవించిన వాళ్ళు ఏ రకంగా పార్టీలు మారుతున్నారు కూడా చూసాం. ఇది not only our state, పక్క రాష్ట్రంలో మహారాష్ట్రలో చవాన్ గారు ఒక ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి పార్టీ అట్లా ఎంతోమంది మాజీ ముఖ్యమంత్రులు మారుతున్నారు, పార్టీలు మారుతూ ఉన్నారు. సరే, మారిన వాళ్ళు సహజంగానే ఏదో కారణం చెప్పాలి కదా, ఆరోపణలు చేసి వెళ్తూ ఉంటారు. మరి గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా మా దాంట్లో కూడా చాలామంది చేరారు. చాలామంది అప్పుడు కూడా మరి కాంగ్రెస్ పార్టీ ఓడిపోగానే మా దాంట్లో చేరిండ్రు, మేము ఓడిపోగానే మా దాంట్లో నుంచి అలా కాంగ్రెస్ పార్టీలోకి చేరుతూ ఉన్నారు. బట్ ఈరోజు మా పార్టీలో నుంచి నాయకులు వెళ్తున్నారు కానీ కార్యకర్తలు ఎవరు పోవడం లేదు. నేను కింద గ్రౌండ్లో క్షేత్రస్థాయిలో చూస్తున్నా కదా, గ్రామ స్థాయిలో ఉండేటువంటి కార్యకర్తలు కానీ వార్డు స్థాయిలో ఉండే కార్యకర్తలు ఎవరు పార్టీ మారడం లేదు. మారుతున్న వాళ్ళు ముఖ్యంగా కొంత వ్యాపారాలతో సంబంధం ఉన్న వాళ్ళు కానీ ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు మారుతున్నారే తప్ప క్షేత్రస్థాయిలో మా క్యాడర్ మాత్రం ఇంటాక్ట్ ఉన్నది, which I'm seeing in. నిన్న మాది మీటింగ్ జరిగింది సంగారెడ్డి ప్రాంతంలో. నిన్న మీటింగ్ జరిగితే 1,00,000కు పైగా జనం రావడం, ముఖ్యంగా మా క్యాడర్లో స్పందన మీరు చూశారు. ఆ కార్యకర్తలు కేసీఆర్ గారి మాటలకు వాళ్ళు ఇస్తున్నటువంటి రెస్పాన్సు, స్పందన, జన సమీకరణ, నిజంగా క్యాడర్ లేకపోతే అంతమంది జనాన్ని మేము సమీకరించలేము. సో అంత పెద్ద ఎత్తున మేము కేవలం 3-4 కాన్స్టిట్యున్సీల నుంచే చేసినటువంటి జనసమీకరణ, అది రాష్ట్ర సరిహద్దు అవతల పోతే కర్ణాటక మహారాష్ట్ర స్టేట్ ఉంటుంది. సో అక్కడ మేము అంత పెద్ద మీటింగ్ చేయగలిగినామంటే డెఫినెట్గా మా క్యాడర్ మాత్రం ఇంటాక్ట్ ఉన్నది.
అంటే దేశవ్యాప్తంగా చాలా పార్టీలలో జరుగుతున్నాయి, ఇదంతా కామన్గా జరుగుతుంది, వెళ్ళే వాళ్ళు విమర్శలు చేసి వెళ్తున్నారని. కానీ మీరు కూడా అదే రకమైన కామెంట్స్ చేస్తున్నారు కదా, పార్టీలో ఉన్నప్పుడు నీతిమంతులు, వెళ్ళిపోతే అవినీతి పరులు అన్న తరహాలో.
కానీ వ్యవహారం బాగాలేదు. మేము ఇట్లా కాంగ్రెస్ పార్టీ చేసినట్టు మేము చేయలే. రాజ్యాంగంలో 10వ షెడ్యూల్ ఏదైతే ఈ పార్టీలు మారే ఫిరాయింపుల నిరోధక చట్టం ఉందో దానికి మేము ఉల్లంఘించలేదు. ఇవాళ కాంగ్రెస్ది ఎట్లుందంటే ఏదో భయం లేని కోడట బజార్లో గుడ్డు పెట్టిందట. కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి ఎట్లుందంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేకు కండువా కప్పి పార్లమెంట్ ఎన్నికల్లో ఆయన్ని అభ్యర్థిగా పోటీ పెడతారా? ఇది ఇంకొక జోక్ ఏంటంటే, ఒకవైపు రాహుల్ గాంధీ గారు హైదరాబాద్కి వచ్చి వాళ్ళు ఎలక్షన్ మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఆ మేనిఫెస్టోలో ఏం చెప్తాడంటే పార్టీ మారిన ఎమ్మెల్యేల మెంబర్షిప్ ఆటోమేటిక్గా పోవాలి అని మేనిఫెస్టో ప్రవేశపెడుతున్నాడు. పక్కన కుర్చీలో ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కండువా కప్పి కూర్చోబెట్టిండు. అయితే మీ మేనిఫెస్టోనన్నా తప్పు కావాలి, లేదు ఎమ్మెల్యేల చేరికనైనా తప్పు కావాలి. అంటే కాంగ్రెస్ పార్టీ ప్రిన్సిపలే కరెక్ట్ లేదు.
Harish Rao గారు,
రైట్.
Harish Rao గారు.